హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ మంచి minapa vadalu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియోలో ఫుల్ వీడియో చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ముందుగా 2 గంటలు పక్కన పెట్టేసుకుని వాటర్ తీసుకొని గ్రైండర్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం కూడా మంచిగా ఐస్ క్రీమ్ స్ట్రక్చర్ ఉండాలి, మంచిగా ఐస్ క్రీమ్ లాగా వెన్నలాగా ఆ విధంగా పొట్టులు అవి ఏమీ లేకుండా మంచిగా నలగాలన్నమాట. చూసారు కదా, ఇలా కొంచెం అయింది. అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, టెస్ట్ చేసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా వాటర్లో వేసుకుంటే మంచిగా ఇలా పైకి తేలుతూ ఉంటే అది బాగుంటుందన్నమాట పిండి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా మనం ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఎప్పుడు ఏ వేసానో తెలియదు కదా, అందుకని. ఇప్పుడు ఇలా ఇదంతా కూడా ఒక బౌల్లోకి మార్చుకున్న తర్వాత ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా వేసి చూపిస్తాను మీకు. ఇది బౌల్ సరిపోదండి, చిన్నగా అయిందని వేరే బౌల్లోకి మారుస్తున్నాను. ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ముందుగా నేను అర టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను, పావు టీ స్పూన్ మిరియాలు క్రష్ చేసి యాడ్ చేశాను, ఒక కొంచెం ఇంగువ యాడ్ చేశాను, ఒక 2 ఇంచులు అల్లం ముక్క తురుముకొని యాడ్ చేశాను, 6-7 పచ్చిమిరపకాయలు ఇలాగ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా సన్నగా కట్ చేశాను, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఆ పిండికి సరిపడా వేసుకుంటున్నాను నేను. మీరు పిండి ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే కొబ్బరి తురుము అనమాట. పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇది మంచిగా పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే ఆ మిల్క్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు బియ్యం పిండి వేసాను, 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసాను. ఇదంతా కూడా ఎటువంటి వాటర్ కలపకుండా మంచిగా దాంతో ఆ మినప్పిండితోటి మనం మిక్స్ చేసుకోవాలి.
ఈ కొబ్బరి తురుము వేయడం వల్ల ఆ కొబ్బరి పాల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలానే కొంచెం బియ్యం పిండి కూడా వేసామంటే ఇంకా ఎటువంటి సోడా అలాంటివి ఏం అవసరం లేదు. మంచి క్రిస్పీనెస్, మంచి కలరు, చాలా చాలా టేస్టీ ఇస్తుందన్నమాట. ఇలాగ మొత్తం కూడా అంతా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా సాల్ట్ అది ఉండిపోకుండా మంచిగా చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అవుతుంది. ఈ విధంగా చేతికి తడి చేసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఉండలు తీసుకొని ఇలా హోల్ చేసుకొని వేసుకోవడమే. ఇలా అంతే. ఈ వడలు ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్లేమ్ మాత్రం హైలోనే ఉండాలి. మీడియం కానీ సిమ్లో కానీ పెట్టొద్దు. మళ్ళీ ఒకసారి తడి చేసుకొని వేసుకుంటున్నాను. చిన్న స్టవ్ మీద పెడితే ఫుల్ హైలో పెట్టేయండి. పెద్ద స్టవ్ పైన పెడితే కొంచెం తగ్గించి పెట్టుకోండి, కానీ హైలో మాత్రమే ఉండాలి. ఇలాగా సింపుల్గా హోల్ చేసుకొని వేసేసుకుని ఇలా వెంటనే వెంటనే కూడా మనకి ఫ్రై అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే హైలో ఉంది. ఇప్పుడు సిమ్లో పెట్టామంటే అది స్లోగా ఫ్రై అవుతుంది, గట్టిగా అయిపోయి ఇట్లా సాగుతాయి అన్నమాట. ఆ ఛాన్సెస్ లేకుండా మనం హైలో పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా హైలో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మీ ఇష్టం అండి, మీరు ఎలా తింటారనేది. చట్నీతో తింటారా లేకపోతే ఇలానే ప్లెయిన్గా తింటారా, కెచప్తో తింటారా, ఎలాగైనా తినొచ్చు. చికెన్తో తింటారా, ఎలా తిన్నా కానీ బాగుంటుంది. చూసారు కదా, మంచిగా అన్నీ కూడా ఒకటే కలర్ వచ్చాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇంకో బ్యాచ్ని వేసుకుందాం. ఇప్పుడు ఇంకో బ్యాచ్ కూడా వేస్తున్నాను. ఈ విధంగా సింపుల్గా వేసేసుకోవచ్చండి, ఎంతో టైం పట్టదు అసలు. కానీ ఈ విధంగా నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు కూడా వేసి ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. చాలా చాలా సాఫ్ట్గా, క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా, అలానే ఆ కొబ్బరి పాల టేస్ట్, కొబ్బరి తురుము, ఈ బియ్యం పిండితో క్రిస్పీనెస్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. అలానే ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ చేసి పెట్టాను, అన్నీ కూడా ఒకసారి చూడండి.
ఇలా అంతా కూడా ఈక్వల్గా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి తిప్పుకుంటూ. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చినాయో, అన్నీ కూడా ఒకటే కలర్ వచ్చినాయి. ఎక్కడ నేను సోడా కూడా యూజ్ చేయలేదు, కానీ చాలా చాలా క్రిస్పీగా చాలా మంచి కలర్తో బాగున్నాయి. వడ చూసారంటే మీకు ఇట్లా విరిచినా కానీ ఎంత సాఫ్ట్గా ఉంటుందో, ఎంత క్రిస్పీగా ఉంటుందో, అంటే సాఫ్ట్ అండ్ క్రిస్పీనెస్ రెండు మిక్స్ అయి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, మంచిగా ఫ్రై అయింది, చాలా చాలా బాగుంది. మీరు ఇలా కెచప్తో తింటారో లేకపోతే చట్నీ లేదంటే చికెన్తో తింటారో ఎలాగైనా తినొచ్చు. మీకు నచ్చిన విధంగా చేసుకొని తినండి, కొత్తగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching my videos.